స్టడీస్ అయిపోయాయి. జాబ్ కోసం ట్రై చేస్తారు. బట్ ట్రై చేసిన వాళ్ళకి జాబ్ రాదు.
ఇప్పుడున్న జనరేషన్ స్టూడెంట్స్‌కి అసలు క్లారిటీ లేదండి. వాళ్ళు తీసుకునే కోర్స్ మీద అసలు అస్సలు క్లారిటీ లేదు.
ఇవి కాన్సెప్ట్స్‌లో మీకు ఏ ఇన్‌స్టిట్యూట్ వర్కౌట్ అయితే అది కరెక్ట్.
జావా రిలేటెడ్ బెనిఫిట్స్ చెప్తారు. అరే! ఇంతుంది స్కోప్ ఇంతుంది, మార్కెట్‌లో ఇలా ఉంది. సో, మీరు ఇందులోకొచ్చి జాయిన్ అవ్వండి. మీకు ఇన్ని జాబ్స్ వస్తాయి. మా దాంట్లో hundred percent placement assistance program ఇవన్నీ బోలెడు చెప్తారు నీకు. నువ్వు జాయిన్ అవ్వాలి. వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వాలి. ఇంకో స్ ఇన్‌స్టిట్యూషన్‌లో పైథాన్ గురించి చెప్తారు. ఎందుకంటే ఆడ బ్యాచ్ పైథాన్ నడుస్తుంది కాబట్టి. ఈ నాలుగు, ఐదు ఇన్‌స్టిట్యూషన్స్‌లో తిరిగే లోపల లాస్ట్‌కి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇన్‌పుట్ ఇస్తారు. ఫైనల్‌గా వచ్చే లోపల కన్‌ఫ్యూజన్ మైండ్‌లో కూర్చుంటుంది.
కంపెనీ ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తుంది? ఎక్కువ స్కిల్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటుందా?
సో, అన్ని లాంగ్వేజెస్ పెడతారు. లైక్ జావా వచ్చు, పైథాన్ వచ్చు, హెచ్‌టీఎంఎల్, సీఎస్ఎస్ ఇవన్నీ వచ్చని వాళ్ళు పెట్టేసుకుంటారు. హెచ్ఆర్స్ షార్ట్ లిస్ట్ చేస్తారు. చేసినప్పుడు అక్కడ ఏమవుతదంటే ఒక్కదానికి కూడా సగం ఆన్సర్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఫేక్ పెట్టారు కాబట్టి రెజ్యూమ్‌లో. రిజెక్ట్ చేస్తారు.
ఫేక్ అంటే మీ ఉద్దేశంలో?
నీకు వర్క్ రాదు. నీకు అసలు తెలవదు. ఏం తెలవదు. కానీ నీకొచ్చు అని నువ్వు పేపర్ మీద పెట్టి లోపలికెళ్తావు. మీరు మూడు లక్షలు, నాలుగు లక్షలు పెట్టి వెళ్తారు. సీ, అక్కడ మీకు పాజిటివ్ అవుట్‌పుట్ రావచ్చు, రాకపోవచ్చు. ఆ నాలుగు లక్షలు పెట్టే బదులు ఒక పది వేలు, ఇరవై వేలు పెట్టి కోర్స్ తీసుకో.
ప్రతి ఒక్కళ్ళకి జాబ్ రాదు. అసలు జాబ్ స్కోప్ ఉందా లేదా అనే ఆలోచన కూడా కొంతమంది భయం పెట్టేస్తుంది.
అవును.
ఏ కోర్స్ నేర్చుకోవాలని ఒక భయంతో చాలా మంది ఉంటారు.
నీకేది సెట్ అవుతుందని చెప్పేవాడే దానికోసమే నేను ఇన్‌స్టిట్యూషన్ పెట్టుకున్నాను. లైక్ ఏంటంటే స్టూడెంట్స్‌కి yeah!
Monitor, guidance, counselling.
మొ guidance ఇవ్వాలి. Proper guidance, Counselling ఇవ్వాలి అని నేను పెట్టుకున్నాను.
Yes.
ఈ సిక్స్ మంత్స్ ప్లాను నేను ప్రాపర్‌గా అంటే స్టూడెంట్‌కి ఎక్కడెక్కడ ఛాలెంజ్ ఫేస్ చేస్తాడు, అదొక రోడ్ మ్యాప్ చేసుకొని ఎ
కోడ్ రాయగలరా? స సపోజ్ వాళ్ళు ఒకళ్ళు
కోడ్ రాయటం ఏందండి, ప్రాజెక్ట్ క్రియేట్ చేస్తాడు.
ప్రాజెక్ట్ క్రియేట్ చేయగలరు.
మొత్తం full fledged web application, dynamic web application గాని వెబ్ కంప్లీట్‌గా ఫుల్ నాలెడ్జ్ ఇస్తాం.
ఫుల్ నాలెడ్జ్ ఇస్తారు. జాబ్ రావాలని ఆలోచిస్తారు. మీరు కోర్స్ ఫుల్‌ఫిల్‌గా నేర్పిస్తన్నారు.
మనకి సిక్స్ మంత్స్‌లో first four and half five months complete content in depth advanced core advanced నేర్పిస్తాం. ఏదైనా లైక్ ఫుల్ స్టాక్ జావా అయినా, పైథాన్ అయినా, డెవాప్స్ అయినా, డేటా సైన్స్, ఏఐ మెషిన్ ఏదైనా ఫుల్ ఇన్ డెప్త్‌గా నేర్పిస్తాం మన ఇన్‌స్టిట్యూషన్‌లో. మేము నేర్పించే కంటెంట్ ఎలా ఉంటుందంటే బయటికెళ్ళాక నువ్వు జాబ్ కోసం వెతకాల్సిన పని లేదు. అవసరమైతే నీకు ఐడియా ఉంటే దాన్ని ఓన్‌గా నువ్వు బిల్డ్ చేసుకునేటట్టు ఉంటది కంటెంట్. నీ ఓన్‌గా బిల్డ్ చేసుకోవాలంటే నా దగ్గర ఒక ఫార్ములా ఉంది. అది ఎలా చేయాలి? ఎట్లా చేయాలి? ఒక
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M Studios. So ఈరోజు మనం ఒక మంచి టాపికే మాట్లాడుకోబోతున్నాం. చాలామంది చదువుకుంటున్నారు, ఎందుకు ఉద్యోగం చేయట్లేదు, లేదా ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేయలేకపోతున్నారు? మన ఇండియాలో వచ్చిన మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే జాబ్ కోసం మాత్రమే ట్రై చేయడం, బిజినెస్ అంటే భయపడి వెనకడుగేయడం. బట్ ఈరోజు మనం కొంచెం ఆ లైన్లో ముందుకు వెళ్ళిపోతున్నాం. ఎందుకు అంటారా? బేసికల్గా ఒక జాబ్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలని ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. లేదు ఒక పాత్, ఒక సజెషన్ మీ లైఫ్లో మీకు ప్లస్ అవ్వచ్చు. అలాంటి ఒక పర్సన్ ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఒక బిజినెస్ చేయాలి అన్నా కూడా ఓకే I'm here అంటున్నారు ఆయన. So that is none other than Santosh గారు. హాయ్ సంతోష్ గారు, how you?
Yeah! Hi అండి మౌనిక.
చాలా బాగున్నారా?
Yeah! I'm good. I'm good. What about you?
Okay, నేను చాలా బాగున్నానండి. సో మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ కోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నా.
యా! నేను చాలా గుడ్ అవుట్‌పుట్ ఇద్దాము స్టూడెంట్స్‌కనే నేను వచ్చాను యాక్చువల్‌గా.
అవును అవును మీరు మాతో మాట్లాడినప్పుడు కొన్ని పాయింట్స్ ఏంటి అంటే స్టూడెంట్స్కి ఒక గైడెన్స్ మిస్ అవుతుంది అనే ఒక పాయింట్లో రాంగ్ పాత్లో వెళ్తున్నారని ఒక పెయిన్తో మీరు మా దగ్గరికి రావడం జరిగింది. సో ఈరోజు దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాం అనమాట.
ఓకే.
ఎస్పెషల్లీ చాలామంది పాయింట్ ఏంటంటే స్టడీస్ అయిపోయాయి, జాబ్ కోసం ట్రై చేస్తారు. బట్ ట్రై చేసిన వాళ్ళకి జాబ్ రాదు. The only option మా అక్క, మా అన్న, మా ఫ్రెండ్ ఎక్కడో కోర్స్ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు ఉండి కోర్స్ చేద్దాం, నెక్స్ట్ జాబ్ కోసం ట్రై చేద్దాం అని ఒక పాయింట్లో ఉంటున్నారు.
అవును.
They are losing their time అక్కడ.
ఎగ్జాక్ట్‌లీ.
అలా కాకుండా ఒక గైడెన్స్. సో మీరు చెప్పిన దాన్ని బట్టి అది మీరు ఇస్తున్నారు. సో మీ పాయింట్ ఏంటి ఈ టాపిక్ మీద, మీరు ఏమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న జనరేషన్ స్టూడెంట్స్‌కి అసలు క్లారిటీ లేదండి. సో, వాళ్ళు తీసుకునే కోర్స్ మీద అసలు అస్సలు క్లారిటీ లేదు. ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే మీరన్నట్టు మా అన్న చెప్పాడు. నా ఫ్రెండ్‌కి ఆడ ఎయిట్ లాక్స్ ప్యాకేజ్ వచ్చింది. ఆ! సరే మనం కూడా వెళ్దాం. ఆ కోర్స్ తీసుకుందాం. ఇయన్నీ చాలా ఆప్షన్స్ పెట్టుకొని వస్తారు. వాళ్ళెళ్ళి ఒక పది ఇన్ ఇన్‌స్టిట్యూషన్స్‌కెళ్తారు. ఇప్పుడు మీ ఇన్‌స్టిట్యూషన్‌లో ఏం జరుగుతదంటే జావా కోర్స్ ట్రైనింగ్ జరుగుతది. డ్రా జావా రిలేటెడ్ బెనిఫిట్స్ చెప్తారు. అరే! ఇంతుంది స్కోప్ ఇంతుంది, మార్కెట్‌లో ఇలా ఉంది. సో, మీరు ఇందులోకొచ్చి జాయిన్ అవ్వండి. మీకు ఇన్ని జాబ్స్ వస్తాయి. మా దాంట్లో hundred percent placement assistant program ఇవన్నీ బోలెడు చెప్తారు నీకు. నువ్వు జాయిన్ అవ్వాలి. వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వాలి. ఇంకో ఇన్‌స్టిట్యూషన్‌లో పైథాన్ గురించి చెప్తారు. ఎందుకంటే ఆడ బ్యాచ్ పైథాన్ నడుస్తుంది కాబట్టి. లాస్ట్‌కి ఇతను ఎక్కడ ఫీజ్ తగ్గితే అక్కడికి వెళ్దాం అనే థాట్‌లో ఉండి ఈ నాలుగు, ఐదు ఇన్‌స్టిట్యూషన్స్‌లో తిరిగే లోపల లాస్ట్‌కి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇన్‌పుట్ ఇస్తారు. ఫైనల్‌గా వచ్చే లోపల కన్‌ఫ్యూజన్ మైండ్‌లో కూర్చుంటాడు.
హండ్రెడ్ పర్సెంట్ కన్ఫ్యూజన్లోనే ఉంటారు అన్ని విన్న తర్వాత.
సో, కన్‌ఫ్యూజన్ మైండ్‌లో ఉన్నప్పుడు రీసెర్చ్ చేయరు.
ఏదో ఒక ఇన్‌స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకుంటారు.
I think they don't know research అనే పాయింట్లో కూడా వాళ్ళు they don't have any clarity. ఇప్పుడు ఆకలేస్తుందనే ఫీలింగ్ తెలిస్తేనే కదా ఆకలి అన్నం తినాలనే ఒక ఆన్సర్ తెలుస్తుంది.
Exactly.
You don't know the hunger feeling, how can you research? అదే కదా, అది కూడా ఒక Point.
Yeah! Yeah! Exact. See, first of all నువ్వు ఏ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నా, లేకపోతే ఏది ఎందులో జా జాయిన్ అవ్వాలనుకుంటున్నా, ఎవరేది చెప్పినా వినకండి. ఫస్ట్ నీ దగ్గర ల్యాప్‌టాపో, మొబైలో ఉంది. నంబర్ ఆఫ్ టూల్స్ ఉన్నాయి. నువ్వు చాట్ జీపీటీని అడుగు. చాట్ జీపీటీ ఏఐ టూల్. పర్ప్లెక్సిటీని అడుగు. పర్ప్లెక్సిటీ నువ్వు ఏం టైప్ చేయక్కర్లా. నువ్వు జస్ట్ ప్రాంప్ట్ ఇచ్చేసి it will give A institution bet best, A institution అంటే ఏది ఎక్కడ ఎలా చెప్తుందని ఎవ్రీథింగ్ it will tell.
అంటే ఇప్పుడు మనకి ఏఐ లేకపోతే మనం యూజ్ చేస్తున్నప్పుడు అది బేసిక్స్లోకి వెళ్ళిపోతుంది. ఇవి కాన్సెప్ట్స్లో మీకు ఏ ఇన్స్టిట్యూట్ వర్కౌట్ అయితే అది కరెక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అని టాప్ టూ ఇవ్వగలుగుతుంది. సో అసలు మీరు చూసిన ఇన్ని కండిషన్స్లో ఏంటి మీరు ఓన్గా లేదు నేనే ఇన్స్టిట్యూట్ పెట్టాలన్న థాట్ తెప్పియడానికి సంథింగ్ రీజన్ బిహైండ్ there ఏదో ఉండే ఉంటుంది కదా, what was that?
Yeah! See, నాకు PRIME PATH IT ACADEMY అనేది ఇన్‌స్టిట్యూట్ ఉంది.
మీరు ఎస్ మీది.
Yes. My institute. It was in Kukatpally. So, నేను చ అంటే I have the eight years of experience in this I T field.
Mm, mm.
So, నా దగ్గర చాలామంది ఫోను చేస్తారు. నా రిలేటివ్స్ పిల్లలైతే, వాళ్ళ పిల్లలైతే ఏంటి, లేకపోతే స్టూడెంట్స్ గానీ, లైక్ ఇంతకుముందు ఇంటర్న్‌షిప్ వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళం. కాల్ చేసినప్పుడు వాళ్ళకి అసలు యాక్చువల్‌గా మెయిన్ ఇంకో మెయిన్ పాయింట్ చెప్పాలి మీకు. ఏంటంటే ఇంటర్న్‌షిప్ కంటే అంటే ఏదైనా కాలేజ్ ఇంటర్న్‌షిప్ చేయమన్నప్పుడు జస్ట్ అమీర్‌పేటలో ఏదో ఒక ఇన్‌స్టిట్యూట్‌కెళ్ళి ఫేక్ ప్రాజెక్ట్ పెడతారు.
అవును, అది జస్ట్ డిగ్రీ కోసం సరిపోతుంది, but there is no future there.
పెడతారు. ఆ! సో, when it ఆహ్, వాళ్ళు జాబ్ కోసం రెడీగా ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ వాళ్ళకి ఐడియానే లేదు. ఆహ్, రెజ్యూమ్‌లో చాటభారతం పెడతారు. నేను అది చేశా, నాకు ఇదొచ్చు, అదొచ్చని. అక్కడికెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ నేనేమనుకుంటాను, యాస్ ఏ సపోజ్ మీరే ఉన్నారు. మీరు ఒక యాంకరు. మీకేమేమి వచ్చో మీరు చెప్ పెట్టారు రెజ్యూమ్‌లో. So, when your team will give take you interview, right? ఇది కాకుండా మీరు ఇంకా రానిది పెట్టారు. లైక్ నాకు ఎడిటింగ్ స్కిల్స్ వచ్చు. అట్ the same time నాకు కెమెరా డైరెక్షన్ పెట్టడం వచ్చు. ఇవన్నీ అన్నారనుకోండి. ఇది ఒకసారి చేసి చూపించమ్మా అంటే తెల్లమొహం వేసుకొని కూర్చుంటారు మీరు. అక్కడ రిజెక్ట్ అయిపోతాను. సో, ఎప్పుడైనా రెజ్యూమ్‌లో నీకు ఏదొచ్చో అదే పెట్టాలి.
సో ప్రాపర్ ఇన్ఫో ఇస్తే ఫస్ట్ పాయింట్ అది మిస్టేక్ చేస్తారు చాలా మంది.
యాహ్! చాలా మంది మిస్టేక్ చేస్తారు.
సో కంపెనీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఎక్కువ స్కిల్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటుందా? Is that right? అంటే ఇప్పుడు మీరు చెప్పారు, ఎగ్జాంపుల్ చెప్పారు.
Yeah! Yeah!
చాలా మంది చేసే మిస్టేక్ రెజ్యూమ్లో లేకపోతే వాళ్ళు ఏంటి అంటే ఓ ఎక్కువ ఇన్ఫర్మేషన్ పెడితే ఏదో ఒక దానిలో నాకు వచ్చి నన్ను రిక్రూట్ చేసుకుంటారని ఒక ఫేక్ ఎజంప్షన్. నిజంగా అది ఫేక్, అది నిజమేనా?
Exactly.
ఫేక్ ఎజంప్షన్ అది, లేకపోతే ఒక దానిలో పర్ఫెక్ట్గా వచ్చు అని పెట్టినా they will take అని చెప్తారా?
See, ఇంటర్వ్యూ ఏం చూస్తారంటే యాక్చువల్‌గా స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఆహ్, ఫ్రెషర్స్ అన్ని టూల్స్ పెడతారు. ఏదో ఒక్క దాని అంటే అన్ని లాంగ్వేజెస్ పెడతారు. లైక్ జావా వచ్చు, పైథాన్ వచ్చు, హెచ్‌టీఎంఎల్, సీఎస్ఎస్ ఇవన్నీ వచ్చని వాళ్ళు పెట్టేసుకుంటారు. సో, రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ చేసేటప్పుడు ఇవన్నీ వచ్చు కదా అని హెచ్ఆర్స్ షార్ట్ లిస్ట్ చేస్తారు. చేసినప్పుడు అక్కడ ఏమవుతదంటే ఇంటర్వ్యూయర్ ఇతనికి అన్నీ వచ్చు కదా అని అన్నీ అడుగుతాడు. ఒక్కదానికి కూడా సగం ఆన్సర్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఫేక్ పెట్టారు కాబట్టి రెజ్యూమ్‌లో. రిజెక్ట్ చేస్తారు. కానీ నేనేం చెప్తున్నా అంటే స్టూడెంట్స్‌కి ఏదైతే వచ్చో షార్ట్ లిస్ట్ అవ్వని అవ్వకపోండి. మీకు ఏదైతే వచ్చో అది పెట్టండి రెజ్యూమ్‌లో.
హ్మ్.
వచ్చిన మీరు ఏదైతే పెట్టారో హండ్రెడ్ పర్సెంట్ అవుట్‌పుట్ ఇవ్వండి.
ఓకే. అది అది కరెక్టే.
ఫ్రెషర్స్ నుంచి ఏ ఇంటర్వ్యూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్‌పెక్ట్ చేయరు ఏదైనా.
కంపెనీ ఏదైనా సరే. హ్మ్.
అరే! వీడు పెట్టింది హండ్రెడ్ పర్సెంట్ వచ్చా లేదా చూసుకుంటారు. చూసుకున్న తర్వాత ఆ!
ఇదొక బిగ్ మిస్టేక్ ప్రతి ఒక్కళ్ళు చేసేదని చెప్తారు. డన్.
వచ్చా రాదా అని చూసుకున్న అరే! రేపు పొద్దున నేనేమైనా కోర్స్ ఇచ్చి నేర్చుకో అన్నా కూడా నేర్చుకుంటాడా లేదా నా స్కిల్స్ వాడి దగ్గర ఉన్నాయా లేదా అని ఎక్స్‌పెక్ట్ చేస్తాడు. వన్స్ తనకి సబ్జెక్ట్ ఉందనుకుంటే they will take. No problem.